నమస్తే. ఎనలిస్ట్ చాడా శాస్త్రి గారి అనాలసిస్ ఇది. చైనా యార్లు జాంగ్బో అంటే బ్రహ్మపుత్ర నది పైన, టిబెట్లో ఉన్నటువంటి బ్రహ్మపుత్ర నది పైన సుమారుగా 60 గిగావాట్ల సామర్థ్యం గల ఒక భారీ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు నిర్మాణాన్ని 2025 అంటే ఈ సంవత్సరమే జూలైలో స్టార్ట్ చేసింది. ఇది 5 కాస్కేడ్ డ్యామ్లను అంటే ఒకదానిపై ఒకటి ఉండే విధంగా ఉంటుంది. ప్రాజెక్టు మొత్తం పెట్టుబడి సుమారుగా అంచనా 1.2 ట్రిలియన్ యువాన్లు, అంటే సుమారుగా మన డబ్బులతో చూసుకుంటే 15 లక్షల కోట్ల రూపాయల వ్యయము. ఈ నెంబర్ చూస్తుంటే మీకు అర్థమైపోవచ్చు ఇది ఎంత పెద్ద ప్రాజెక్టు అన్నది. అన్నిటికంటే ముఖ్యం ఏమిటంటే ఈ ప్రాజెక్టు ప్రాంతము భూకంప ప్రమాదము కీలకముగా భావించే ప్లేట్ టెక్టానిక్ ప్రాంతంలో ఉంది. అందుకే ఖర్చు చాలా ఎక్కువ అవుతోంది అని సమాచారం. దీని నిర్మాణం పూర్తయితే బ్రహ్మపుత్ర నదీ ప్రవాహంలో భారీ మార్పులు వస్తాయి. చైనా దిగువకు విడుదల చేసే నీటి పరిమాణం తగ్గించవచ్చు, లేదా వరదలప్పుడు డ్యామ్ రక్షించుకోవడానికి ఒకేసారి ప్రవాహాన్ని వదిలేయవచ్చు. అందుకని వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని భారత్ కూడా ఈ చైనా 60 గిగావాట్ల మెగా డ్యామ్కి పోటీగా బ్రహ్మపుత్ర బేసిన్లో మొత్తం 65,000 మెగావాట్ల అంటే 65 గిగావాట్ల సామర్థ్యం కలిగినటువంటి కనీసం 208 హైడ్రో ప్రాజెక్టులను నిర్మించేందుకు ప్రణాళిక రూపొందించింది. సాధారణ ప్రవాహం, సాధారణ వరదలు, ఫ్లాష్ ఫ్లడ్ పరిస్థితులకు గురయ్యే మొత్తం ప్రదేశాన్ని కవర్ చేయడానికి ఈ మల్టీ ప్రాజెక్టు విధానాన్ని అమలు చేస్తున్నట్లుగా సంబంధిత అధికారులు చెప్తూ ఉన్నారు. భారత్కి ప్రస్తుతం మొత్తం ఉన్నటువంటి హైడ్రో పవర్ సామర్థ్యం సుమారుగా 50,000 మెగావాట్లు. అయితే చైనాలో రానున్న ప్రాజెక్టు ఒక్కటే భారత్ మొత్తం హైడ్రల్ స్థాపనల కంటే 10,000 మెగావాట్లు ఎక్కువ. చైనా ప్రస్తుత హైడ్రో సామర్థ్యం సుమారుగా 436 గిగావాట్లు. భారత్ ప్రణాళికలో ఉన్న ఇప్పుడు చెప్పుకున్న ఈ 65,000 మెగావాట్ల సామర్థ్యం గల 208 ప్రాజెక్టుల్లో అతిపెద్ద హైడ్రో పవర్ ప్లాంటు అరుణాచల్ ప్రదేశ్లోని 11,000 మెగావాట్లకు సంబంధించిన Siang upper multipurpose project SUMP. అయితే స్థానిక ప్రజల వ్యతిరేకత కారణంగా ఈ ప్రాజెక్టు దశాబ్ద కాలంగా నత్తనడక సాగుతూ ఉందన్నమాట. ఈ ఏడాది మే నెలలో మాత్రమే భారత్ అతిపెద్ద రాష్ట్రీయ hydro power company NHPC police రక్షణలో సర్వే మెటీరియల్ను సైట్ సమీపంలో ఏర్పాటు చేసింది. ప్రాజెక్టుకు ఇంకా ఎటువంటి డెడ్లైన్ అనేది నిర్ణయించబడలేదు. ఈ ప్రాజెక్టును వేగవంతం చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము, PMO కూడా దీన్ని ఫాలో అప్ చేస్తోంది అని ఒక అధికారి చెప్పారు. బ్రహ్మపుత్ర బేసిన్ అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, సిక్కిం, మిజోరాం, మేఘాలయ, మణిపూర్, నాగాలాండ్, వెస్ట్ బెంగాల్ భాగాలను కవర్ చేస్తుంది. భారత్ మొత్తం అన్టాప్డ్ హైడ్రో పొటెన్షియల్లో 80% కంటే ఎక్కువ ఈ ప్రాంతంలో ఉంది.
చైనా ప్రాజెక్టు కనుక ఒక్కసారి సిద్ధమైతే ఇది చైనాలోనే ఉన్న ప్రస్తుతం ప్రపంచంలోనే అతిపెద్ద హైడ్రో పవర్ స్టేషన్గా ఉన్న త్రీ గార్జెస్ డ్యామ్ కంటే కూడా 3 రెట్లు శక్తివంతంగా ఉంటుంది. చైనాకు మన దేశానికి ఉన్నటువంటి తేడా ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి. అంత పెద్ద ప్రాజెక్టు, భూకంప ప్రమాదం ఉంది అని భయపడుతున్న ప్రాంతంలో ఈ జూలైలో మొదలుపెట్టి 2030-32 సమయానికల్లా పూర్తి చేస్తామని చెబుతోంది. పర్యావరణ ఇబ్బందులుండవు. అరుంధతి రాయలు, మేధా పాట్కర్లు, ప్రశాంత్ భూషణ్లు, సోనం వాంగుచుక్లు, సోనియా గాంధీలు, సుప్రీంకోర్టులు ఏమీ ఉండవు. అందుకే అనుకున్న టైంలో అనుకున్న ప్రాజెక్టులు మొదలుపెట్టి లేటు వల్ల ప్రాజెక్టు కాస్టులు పెరగకుండా సకాలంలో పూర్తి చేసుకొని వాటి ఉపయోగాలను ప్రజలకు వెంటనే అందిస్తూ అభివృద్ధిలో దూసుకుపోతోంది. మరి మన దేశంలో ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి అరుణాచల్ ప్రదేశ్లో జస్ట్ 11,000 మెగావాట్ల SUMP hydro project 2009లో అనుకున్నారు. ఇప్పటికీ మొదలు పెట్టడానికి ఆటంకాలు ఎదురవుతూనే ఉన్నాయి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి కొన్ని పేర్లు చెప్పుకున్నాం కదా, వాటితో పాటు ఇతర కొన్ని ప్లాంట్స్ ఉన్నాయి కదా, గాంజా ప్లాంట్స్, ఇవన్నీ కూడా భారత పర్యావరణ ప్రేమికుల యొక్క రూపాలన్నమాట, అవతారాలు. దాదాపు ఇవన్నీ కూడా చైనా పార్టీకి చెందినటువంటి వారే, అంటే ఆ పక్ష భావజాలం కలిగిన వారే. ప్రాజెక్టులు అడ్డుకునేది ఎవరు భారత్లో? వాళ్లే. చైనా గొప్పగా అభివృద్ధి చెందుతోంది, భారత్ కబుర్లే తప్ప చేతలేమీ ఉండవు అని మళ్ళీ వాళ్లే మన ప్రభుత్వాలను విమర్శిస్తూ ఉంటారు. This is what called hypocrisy. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.